ఎక్సెల్ వారి Global Study Abroad Summit 2023, April 9th, Hotel Haritha Kakatiya, Hanamkonda. Entry free. Hi viewers, welcome to A to Z with Awesome Aparna. ఆసమ్నెస్ని create చేయాలంటే ఫస్ట్ మనం ఆసమ్గా ఉండాలి. ఆసమ్గా ఉండాలంటే ఏం కావాలి? హెల్త్ కావాలి, బ్యూటీ కావాలి, మంచి థాట్ ప్రాసెస్ కావాలి, పాజిటివిటీ కావాలి. ఇవన్నీ ఒక్క దగ్గరే దొరకాలి మనకి అంటే మనం Vanaja Ramisetty గారిని కలవాలి. So we have Vanaja Ramisetty గారు, మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే మా.
Vanaja Ramisetty గారు, మీకు you need no introduction actually.
Thank you.
Spirituality, positivity, life, వీటన్నిటి గురించి మీరు చాలా చక్కగా చెప్తూ ఉంటారు కదా, మన వ్యూవర్స్ కూడా చాలా నచ్చుతుంది. So coming to this summer వస్తుంది.
అవును.
సమ్మర్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే చాలా ముఖ్యం. మనందరూ నీరసంగా ఏదో కోల్పోయిన వాళ్ళలాగా అయిపోతూ ఉంటాం, వద్దు అనుకున్నా కూడా.
<laughs> యా యా
కొంచెం పని చేసినా కూడా టైర్డ్నెస్ వస్తుంది.
అలసిపోతాం. అవును. అవును.
సో ఇవన్నీ అవాయిడ్ చేసి ఎలా అయితే ఎనర్జెటిక్గా వర్షాకాలంలో కాఫీ తాగుతూ బాల్కనీలో ఉంటామో అలా ఉండాలి ప్రతి మినిట్ అంటే ఏం చేయాలి?
ఓకే. వర్షాకాలంలో ఉండేలాగా ఉండాలి అంటే వర్షాకాలంకి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ వర్షాకాలంకి ఉన్నాయి.
అవును.
You're prone to disease అనమాట వర్షాకాలంలో. కానీ నాకేమనిపిస్తుంది అంటే సమ్మర్ is the time.
ట్రూ.
సమ్మర్ని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలిగితే ఆ టైంలో మీకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో in terms of your health goals and your weight goals, ఇవన్నీ అచీవ్ అయ్యే టైం సమ్మర్ అనిపిస్తుంది నాకు. ఓకే. చాలామందికి వెయిట్ లాస్ అవ్వాలనిపిస్తుంది, స్కిన్ చక్కగా నరిష్మెంట్ అవ్వాలనిపిస్తుంది, హెయిర్ గ్రో అవ్వాలనిపిస్తుంది, హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. లేకపోతే రకరకాల యాక్నే, పింపుల్స్ ఇట్లాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ I feel that summer is the right time. ఆ 4 months of time ఏదైతే ఉందో, ఆ సీజన్ ఏదైతే సమ్మర్ సీజన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక you will be on the best side అనమాట. You will be a best version of yourself. అది as you rightly asked me, ఈ సమ్మర్ని ఎలాగ చక్కగా అంటే కూల్గా సమ్మర్ని ఎలా ఉంచుకోవచ్చు అంటే first thing is be hydrated, keep yourself hydrated. అందరికీ తెలిసిందే, హైడ్రేటెడ్ అంటే మనకి ఖచ్చితంగా దాహం వేస్తుంది కాబట్టి మనం వాటర్ తాగుతూనే ఉంటాము. కొంతమంది దాహం వేసినా వాటర్ తాగరు, ఇది ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. ఓకే, సో ఫస్ట్ సమ్మర్ మనకి ఇండికేట్ చేసేది ఏంటంటే keep drinking lot of water. ఆ వాటర్ తాగుతున్న ప్రాసెస్లోనే మనం we sweat a lot, చాలా చెమటలు వచ్చేస్తూ ఉంటాయి మనకి. ఆ చెమటలు వచ్చే ప్రాసెస్లో వన్ థింగ్ is ఆ చెమటలు ఎంత ఎక్కువ పడితే మనం ఎక్సర్సైజ్ ఎందుకు చేస్తామంటే బేసిక్గా వెయిట్ లాస్ అవ్వడానికి. చాలామంది ఎక్సర్సైజెస్ ఎందుకు చేస్తారు? ఎక్సర్సైజ్ చేయడం వల్ల వాళ్ళకి ఫ్యాట్ బర్న్ అయ్యి ఆ ఫ్యాట్ స్వెట్ రూపంలో బయటకు వచ్చి దాని తర్వాత we lose little bit of weight. సమ్మర్లో it becomes easy అనమాట. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే అట్లీస్ట్ అంటారు కదా, ఒక 90 days మీరు చేసే పని కన్సిస్టెంట్గా చేస్తే that will become a habit for you.
So summer is the right time మీరు ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేయడానికి. వేడి అనిపిస్తుంది, మాకు ఇరిటేషన్ వస్తుంది, అవన్నీ కాదు. Start your summer. Summer mornings are really good. Like 5 to 6 AM is the best time to exercise, meditate, sit, do what you want to do. So ఈ టైంలో చక్కగా మీరు ఆ వన్ అవర్ టైంని, 5 to 6 time ఏవైతే ఉన్నాయో, స్పిరిచువల్ లైన్లో ఉన్న వాళ్ళు స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేసుకోవచ్చు. లేని వాళ్ళు కూడా మన బాడీ మీద ఫోకస్ చేసి, మన హెల్త్ మీద ఫోకస్ చేసేవాళ్ళు ఫ్రమ్ మార్నింగ్ 4:30 అట్లా. 4:30 is the right time యాక్చువల్గా చెప్పాలంటే. 5 to 6 కంటే కూడా 4:30 to 6:30, ఈ 2 అవర్స్ మీరు మీ బాడీ మీద ఎంతగా వర్క్ చేసుకోగలిగితే అది అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే, avoid all your intake of caffeine, tea, coffee, diuretics అన్నిటినీ కాస్త తీసి పక్కన పెట్టడము. Replace them with nice vegetable juices. Weight loss అవ్వాలనుకున్న వాళ్ళు ఈ సమ్మర్లో first drink should be your సొరకాయ జ్యూస్. కొంచెం సొరకాయ తీసుకొని, హాఫ్ సొరకాయని చక్కగా జ్యూస్ లాగా చేసేసి చిన్న చిన్న ముక్కలు, అందులో కొంచెం యాడ్ చేయాల్సింది ఏంటంటే మీరు కాస్త అల్లం ముక్క. సో మీకు ఆ టేస్ట్ ఇది అనిపించదు అనమాట. కొంచెం అల్లం వేసేసి, if you want దాంట్లో కొంచెం బ్లాక్ సాల్ట్, కొంచెం పెప్పర్ వేసి, అది ఫస్ట్ డ్రింక్ కనుక చేసి, అది తాగేసిన తర్వాత you do your walking లేదా yoga, whatever you exercises చేసిన తర్వాత you can have nice diluted orange juice అనమాట. ఈ రెండు ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి, first drink helps you with weight loss, orange juice helps you for your skin అనమాట, స్కిన్ హైడ్రేషన్కి. ఓకే, అది మీ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత you can have a very diluted. Diluted ఎందుకంటున్నానంటే, చాలామందికి ఆరెంజ్ తిన్న తర్వాత అసిడిటీ ఫామ్ అవుతుంది అన్న ఒక కాన్సెప్షన్ అలా ఉంటారనమాట.
ఫామ్ అవుతుంది.
But it is not that way. పర్సెప్షన్లో ఉండిపోతారు, మాకు ఆరెంజ్ తింటే అసిడిటీ వచ్చేస్తుంది అనేసి అనుకుంటారు. బట్ అట్లాంటి డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవడానికి just have a diluted orange juice. దాని తర్వాత you have a nice bowl of చక్కగా బ్రేక్ఫాస్ట్, what ever is మనకు నేచర్ ఏవైతే ఇస్తున్నాయో వాటిని తినడం is one of the best options. And again at 11 o'clock ఆ టైంలో you can have again some kind of a fruit salad కానీ or a vegetable salad. Okay, I go for a boiled vegetable salad or a juice, whatever you prefer. నేనేం చెప్తానంటే, మనకి sabja seeds is one of the best thing in summer అనమాట. సబ్జా సీడ్స్ చాలామంది తాగుతారు, but don't add sugar to it. సబ్జా సీడ్స్లో చాలామంది షుగర్ వేసుకొని తాగే, just have sabja as it is. దానివల్ల ఏమవుతుందంటే మీ బాడీకి కావాల్సిన ఇన్స్టెంట్ ఎనర్జీ మీకు ఇస్తుంది. నార్మల్గా సమ్మర్లో కొంచెం డ్రైన్డ్ అవుట్ ఫీలింగ్ ఉంటుంది మనకి, లో ఆన్ ఎనర్జీ ఉంటుంది అనమాట. ఎందుకంటే మన సెల్స్ కొంచెం they need lot of energy. ఈ టూ మచ్ ఆఫ్ స్వెట్ వల్ల మన సెల్స్కి కూడా కొంచెం ఎనర్జీ డ్రాప్ అయిపోయి, సో దానివల్ల మనం ఎప్పుడైతే ఈ సబ్జా సీడ్స్ తాగుతామో, తింటామో, సబ్జా సీడ్స్ what ever తినడం అంటే మీరు తినే ఫ్రూట్ సలాడ్ మీద you can just soak it and అవి అలా వేసేసుకొని తినొచ్చు. లేదు అంటే జస్ట్ ఒక జ్యూస్లా just add it in water and have it. Same again in the evening, have one more fruit juice. ఈ మధ్యలో మీ మీల్ ఏదైతే ఉందో, సమ్మర్లో ఏంటంటే మనకి ఎక్కువ తినబుద్ధి కూడా అయ్యదు.
We don't feel like eating. అన్నం తినాలన్నా ఏదో లాగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎంతగా మీరు రీప్లేస్ చేసుకోగలిగితే ఫ్రూట్స్ ఇవన్నిటితోటి, అలా ఫ్రూట్స్ తోటి రీప్లేస్ చేసుకోండి. తక్కువ అన్నం తిని ఎక్కువ కూరలు తినడము, లేదా తక్కువ అన్నం తిని ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మీద ఎక్కువ షిఫ్ట్ అయిపోవడము. నైట్ కూడా have something very easy to digest అనమాట. చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోయే ఫుడ్స్ ఏమైనా ఉంటాయి. You have lot of options you can have. మన దగ్గర ఉన్న అలవాటే, ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కనుక సమ్మర్లో నైట్లో కూడా కొంచెము బ్రేక్ఫాస్ట్ ఏవైతే ఉంటాయో అవి మీరు ఈవినింగ్ టైంలో తినొచ్చు. Like pesarattu, idli, dosa, something like that. అట్లాంటివి తిని నైట్ పడుకునేటప్పుడు కూడా have a nice big glass of sabja seeds గ్లాస్లో కలుపుకొని 1 స్పూన్ ఆఫ్ సబ్జా సీడ్స్ కలుపుకొని తాగేస్తే, ఇలా ఈ చిన్న రొటీన్ ఫాలో అయితే కనుక ఈజీగా చక్కగా వెయిట్ లాస్తో పాటు you will keep yourself hydrated అనమాట. సమ్మర్లో కూల్గా ఉండడానికి ఇందులో మనం మైనస్ చేయాల్సిన వల్ల ఏంటంటే hot spicy foods, too much of non vegetarian food and tea, coffee, yeah, caffeine, tea, coffees and cool drinks.
caffeine.
Replace cool drinks with coconut water, sugar cane juice or barley water. ఇంతే మీరు చేయాల్సింది. Just very very simple routine. ఏం చేస్తామంటే మనం చక్కగా ఎవరైతే ఈ రొటీన్ ఫాలో అవ్వాలి అనుకుంటున్నారో ఒక పెన్ అండ్ పేపర్ తీసుకొని just make a note of I'm going to have these things. And సమ్మర్లో what ever fruits మనకి ఏవైతే ఫ్రూట్స్ ఉంటాయో సమ్మర్లో, one more option is watermelon.
అవును.
Watermelon juice is 90% water. అందులో ఏం లేదు, it's all water only. Watermelon is completely water and taste good also.
అవును.
Immediate energy వచ్చేస్తుంది మనకి. ఎప్పుడైనా బాగా నీరసంగా ఉన్నప్పుడు it will give you instant energy. So these are all very సింపుల్గా, చాలా ఈజీగా సింపుల్గా మనం మెయింటైన్ చేసుకోదగ్గ డైలీ రొటీన్ అనమాట. ఇలా చేస్తే కనుక ఈజీగా మీరు చక్కగా మీ వెయిట్ లాస్ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి అట్లీస్ట్ ఈ 4 మంత్స్లో అచీవ్ చేసుకోవడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే. సో వెయిట్ లాస్ అవ్వాలి, తగ్గాలి అనుకున్న వాళ్ళకి సమ్మర్ ఒక వరం అయితే.
అఫ్కోర్స్
ప్రాపర్‌గా బ్యాలెన్స్ చేసుకొని మెయింటైన్ చేస్తే.
ప్రాపర్గా, అఫ్కోర్స్. అంటే కొంతమంది ఏంటంటే చాలా అదర్ వే ఏంటంటే ఫ్లిప్ సైడ్ ఆఫ్ it ఏంటంటే వేడిని తట్టుకోలేక మనము ఐస్ క్రీమ్స్ అని రకరకాల అంటే మిక్సెస్ ఆఫ్ ఫ్రూట్స్, జ్యూసెస్, అందులో షుగర్స్ యాడ్ చేసేసి టేస్ట్ ఎన్హాన్సర్స్ వేసేసి అట్లా చేస్తే మాత్రం you will not lose weight. Sugar intake ఎక్కువ అయిపోతుంది సమ్మర్లో. ఎందుకు అంటే you add everything, అన్ని జ్యూసెస్లో మనం షుగర్ యాడ్ చేసుకొని we just want that ఇన్స్టెంట్గా మనకి సూదింగ్గా ఉండే టేస్ట్ కోసమే చూస్తున్నాం. కానీ అది కాకుండా రియలిస్టిక్గా మీరు త్రూ అవుట్ the day మీరు హైడ్రేటెడ్గా ఉండాలి, మీరు ఎనర్జెటిక్గా ఉండాలి, మీరు తాగుతున్న జ్యూస్ మీ వంటికి మీ బాడీకి అసిమిలేట్ అవ్వాలి అంటే కనుక go sugar free. Sugar free వేసి న్యాచురల్గా ఆ ఫ్రూట్ టేస్ట్ ఎలా ఉందో అలా తాగడానికి ట్రై చేయండి. కొంచెం పుల్లగా ఉంది కదా, చప్పగా ఉంది కదా, 2 spoons of sugar add చేసేసి కొంచెం ఐస్ యాడ్ చేసేసి తాగుతామంటే it won't work that way. Just go as natural as you can.
హ్మ్.
ఎలా ఉన్నది అలా తినడానికి ట్రై చేస్తే కనుక బ్యూటిఫుల్గా మీరు ఓవరాల్గా, it's not only your weight loss, you will also look good. Me health, me skin కానీ, మీ హెయిర్ హెల్త్ కానీ, everything looks good that way.
Yeah!
Yeah!
Very nice అండి. Nice information. అయితే Vanaja గారు, మనకి స్కిన్ కూడా బాగా డల్‌గా అయిపోతుంది.
Thank you.
ముఖ్యంగా మనకి సమ్మర్‌లో బయట తిరిగితే డల్‌గా అయిపోయి నిర్జీవంగా అనిపిస్తుంది కదా!
అవును.
సో, అసలు మనం రెగ్యులర్‌గా ఈ సమ్మర్ 3, 4 నెలల్లో చిన్న చిన్న ఎక్కువ సమయం పెట్టే పని లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఏం చేయటం వల్ల మన స్కిన్ ఎప్పుడు ఫ్రెష్‌గా ఉంటూ యంగ్‌గా, ఎనర్జిటిక్‌గా కనిపించేటట్టు చేయొచ్చు?
See, I very very easy and simple grandmother recipe ఒకటి చెప్తాను నేను.
హ్మ్.
ఫ్రూట్స్ తిన్నాక don't throw away the peels.
హ్మ్.
A fruit తిన్నా ఆ తొక్కల్ని పాడేయకండి సమ్మర్లో. అన్నీ ఏదో ఒక దానికి పనికొస్తుంది. ఆరెంజ్ తింటే ఆరెంజ్ పీల్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా మీరు మిక్సీలో పేస్ట్ చేసేసి you can apply it on your face. So it will give a good glow to the face. Watermelon, మనం watermelon as a whole watermelon తీసేసి వాటర్ మెలన్ని కట్ చేసిన తర్వాత you get that white layer water మెలన్లో, అవునా?
అవును.
రెడ్ కలర్ అంతా తీసేస్తాం మనము. ఆ వైట్ లేయర్ని తీసేసి బయటకు వెళ్ళి ట్యాన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ట్యాన్ తోటి ఏమవుతుందంటే it's not tan, sun burn.
అవును.
Sun burns అయిపోయిన వాళ్ళకి ఇది అనమాట. బాగా ఎక్కువ ఎండలోంచి వచ్చాక కమిలిపోయినట్టు ఉంటుంది ఒళ్ళు, ముఖము, మెడ, ఎవ్రీథింగ్. సో వాళ్ళు ఈ వాటర్ మెలన్ మధ్యలో ఉన్న ఈ వైట్ లేయర్ని చక్కగా క్రాష్ మెల్లగా పేస్ట్ లాగా చేసేసి దాన్ని just apply it and just leave it అనమాట.
పీల్ చేసుకోవచ్చు. హ్మ్.
ఒకటి, it will give you a soothing feeling. రెండు, మీకు ఈ సన్ బర్న్ ఏదైతే ఉందో అది తొందరగా హీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ దిస్ ఈ టిప్ అయితే ఇంకా for people who have eczema వాళ్ళకు కూడా this is one of the very good thing అనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకా లేదు చాలా ఎక్కువగా సన్ బర్న్స్ ఉన్నాయి, బాగా అంటే కమిలిపోయినట్టు అయిపోయిందంటే the option is triphala చూర్ణ దొరుకుతుంది మనకి.
అవును.
ఆ త్రిఫలాన్ని వాటర్లో వేసేసి just wash your hands with that అనమాట. It works really wonders యాక్చువల్గా. ఆయుర్వేదంలో కొన్ని బ్యూటిఫుల్ హర్బ్స్, కొన్ని రెమెడీస్ ఉంటాయి that works so well for us అనమాట.
హ్మ్.
సో ఇవి చక్కగా చేయాల్సింది. కానీ బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ప్రికాషన్ తీసుకొని వెళ్ళడము. బయటకు వెళ్ళేటప్పుడు you get, ఇప్పుడు ఈ మధ్య కాలంలో కొంచెం సన్ స్క్రీన్స్ అవి వస్తున్నాయి కాబట్టి అవి వేసుకోవడము. I don't suggest coats and all. చాలామంది బయట వెళ్ళేటప్పుడు చాలా టూ మచ్ ఆఫ్ ప్యాకింగ్ చేసుకొని వెళ్ళిపోతారనమాట. మొత్తం అంతా చుట్టేసి లెదర్ జాకెట్స్ కూడా వేసేసుకుంటూ ఉంటారు.
అవును.
బట్ అలా కాకుండా cotton jackets are good. But I suggest సమ్మర్లో ఎంత లూజ్గా క్లోదింగ్ ఒకటి, ఫుల్ క్లోదింగ్ ఒకటి, and use only cotton clothes, light colour cotton clothes, full sleeves అంతే. Be as covered as you can. మన నెక్ దగ్గర నుంచి కొంచెం హై నెక్ వేసుకోవడము, కొంచెం క్లోజ్డ్గా ఉండడం చేస్తే కనుక, lot of us do the other way round. They don't want to wear complete clothes అన్నమాట. ఎంత they want to go very Like what you say, sleeveless, short clothes, short clothing అట్లా కాకుండా సమ్మర్లో మీరు సమ్మర్ ఎఫెక్ట్కి ట్యాన్ అవ్వకుండా, నల్లగా అవ్వకుండా బయటపడాలి అనుకుంటే కనుక wear full clothes, loose clothes, full sleeves, full completely cover yourself, అంతే. I mean, that's my way of dealing with summer, so.
So ఇక్కడ ఒక విషయం మనం, మీరు అన్నారు కాబట్టి, ఈ క్లోత్స్ విషయం దగ్గరకు వచ్చేసరికి మనలో చాలా మంది అంటే మనకు తెలియకుండానే అలవాటు అయిపోయినది నైలాన్ కానివ్వండి, లేదంటే ఈ జీన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా.
Chiffons అయినా.
కానీ మన ఇండియన్స్ టెంపరేచర్స్కి బాగా ఉపయోగపడేది, మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసేది, ఆరోగ్యాన్ని ప్రొటెక్ట్ చేసేది నేత కాటన్.
నేత కదా, మన ఇండియన్దే కదా, ఇండియన్ మేడ్ అది.
యా, సో ఒకసారి అంటే దానివల్ల బెనిఫిట్స్ కూడా ఉంటాయి అని అంటారు కదా?
ఈ cotton is not harsh on your body. First thing, it's కూలింగ్గా ఉంటుంది అనమాట. Any time you wear cotton, one, it is very manageable cotton. Lot of them feel that synthetics are very manageable, కానీ సింథటిక్ అంటే కూడా it may be light. Synthetic chiffons అన్నీ చాలా లైట్గా ఉంటాయి. కాకపోతే మన దగ్గర ఉన్న కాటన్స్, it's hand woven కదా. The quality of clothing, మీ ఒంటి మీద పడే క్లోత్స్, కొన్ని బట్టల వల్ల ఎలర్జీస్, ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి మనకి. సో ఈ ఖాదీ, కాటన్, హ్యాండ్ వోవెన్, దీనివల్ల మీకు there is no chance of getting affected. Me body effect అయ్యే ఛాన్సెసే లేవు. అండ్ ఈవెన్ మీరు వేసుకున్న సమ్మర్, ఇప్పుడు నార్మల్గా ఒకసారి వన్ ఆఫ్ the summers, నా own experience, in the month of May అనమాట. మంచి ఆంధ్రాలో మా ప్లేస్, ఒక ప్లేస్కి వెళ్ళాను, భీమవరం మ్యారేజ్కి వెళ్ళాక. సో ఇక్కడ నుంచి వెళ్ళామంటే కొంచెం all of us want be stylish only.
అవును.
సో ఆ ఏజ్లో ఒక వెరీ లాంగ్ అగో ఫుల్గా I was wearing very heavy saree and all. You won't believe, ఎక్కడెక్కడైతే this entire part, okay, sunburn అయిపోయి it was burning like మంట పెట్టేసిన బర్నింగ్ అనమాట. సో అట్లాంటి, then after that day I decided, అమ్మా, ఎక్కడ మ్యారేజ్ సమ్మర్స్లో మ్యారేజెస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, I prefer wearing a cotton, okay? So slowly will realize that ఎంత భయంకరంగా ఉంటుందో మనకి బయటకు చూపించుకోవడానికి అవన్నీ, all the synthetics, silks, ఇవన్నీ సమ్మర్లో. Winter you can go, you can do anything, flaunt yourself like anything with any kind of an outfit, but summers is something like you stick on to cottons, okay? ఎందుకంటే it is very easy on మీ బాడీకి హార్ష్నెస్ ఏమీ ఉండదు. So very easy to manage, very easy to carry also, బాగుంటుంది, it looks elegant also. ఇన్ని ఉన్నాయి కాబట్టి గో కూల్ విత్ కాటన్స్ అనమాట in summer.
And mostly made in India కాబట్టి.
మేడ్ ఇన్ ఇండియా. అసలు ఏంటంటే ఫుడ్ హ్యాబిట్స్లో కానీ డ్రెస్సింగ్ హ్యాబిట్స్‌లో గానీ, the more you use your local stuff, the more comfortable you are అనిపిస్తది మనకి. I mean, that's my opinion యాక్చువల్‌గా. ఇక్కడ కూడా ఉన్నాయి. We have so many designers who design clothes with cotton. ఇప్పుడు చూస్తే కలంకారీలో you find blazers and all with Kalamkari.
అవును.
So beautiful.
and అవెంత బావుంటాయో.
So beautiful and so elegant కదా! సో it's not like అంటే ఇండియా అంటే మనం చీరే కట్టుకోవాలి, ఇండియా అంటే ఇలా కాదు. ఇండియాలో మేకింగ్ కలంకారీలో బ్లేజర్స్ ఉన్నాయి. కాటన్స్‌లో you are getting your blazers, suits, pants ఎంత బాగుంటున్నాయో ఇప్పుడు. Go with all the youngsters ఎవరైతే ఉన్నారో, గో స్టైలిష్, ఓకే. It's చాలా మంది చెప్తారు ఇండియా అంటే ఇండియా గురించి మాట్లాడుతున్నారు కాబట్టి you have to only wear a saree. It's not like that, okay. ఇప్పుడు ఎన్నో ఫ్యాషన్స్ వచ్చేసాయి. పిల్లలందరికీ they want to wear everything. They want to explore so much of option. But when it comes to the material what you're using, మన దగ్గర కూడా అన్నీ దొరుకుతున్నాయి. కాటన్స్‌లో you go to some good good చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, వేర్ కాటన్స్‌నే ఎంత బ్యూటిఫుల్‌గా డిజైన్ చేస్తారో. You can go with all those stuff అనమాట.
అవును.
Beautiful skirts, churidars, everything. Yeah!
True. So and కాటన్‌తో మనం క్లాత్ తీసుకొని కూడా మన ఇష్టం వచ్చినట్టు కుట్టించేసుకోవచ్చు.
ఇష్టం వచ్చినట్టు చేసేసుకోవచ్చు.
<chuckles> ఈ మధ్య అందరూ అంటే ఎవరైతే ఈ స్టిచ్చింగ్ డిజైన్స్ ఇవన్నీ చేస్తారో వాళ్ళు ఎంత మాస్టర్స్ అయిపోయారో.
Of course.
<chuckles> అందరూ సెలబ్రిటీస్ లాగా డ్రెస్ చేసుకుంటున్నారు.
Yeah! They
<laughs> సో, మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. అండ్ నేను విన్నాను కాటన్ కానియండి, ఖాదీ కానియండి రిసెప్టివ్ నేచర్‌ని కలిగి ఉంటాయి.
అవును.
సో, ఎనర్జీ లెవెల్స్‌ని కూడా yeah!
హై చేస్తాయి. And also people when they see you the ఇమ్మీడియేట్‌గా ఎవరినన్నా చూడండి మీరు. Those who wear bright nice light cotton colour cotton outfits ఏసుకొని వెళ్తే ఆటోమేటిక్‌గా your I వాళ్ళ మీదకి మీ దృష్టి వెళ్ళిపోతూ ఉంటది.
అవును.
Okay. And when they come and greet you also, you get that positive vibe.
And you feel like respecting them.
Yes. Respect ఇవన్నీ.
ఒక మర్యాద పూర్వకంగా ఉండాలి అనిపిస్తుంది కూడా ఆటోమేటిక్‌గా.
ఎగ్జాక్ట్‌లీ. యెస్. వాళ్ళతోటి. So, it's always good because it's our మన లోకల్ మేడ్ కాబట్టి that's how you feel actually.
అవును.
And ఇప్పుడు ఇక్కడే కాదు. Even from other countries also they prefer cottons now. They want clothes from here. When we ఎవరైనా కాల్ చేసి ఏం కావాలి ఇక్కడి నుంచి అంటే, they always ask us to send some cotton dupattas లేదా కాటన్ శారీస్ పంపించండి. ఇవి చెప్తూనే ఉంటారనమాట. So, they also start loving our brand ఇక్కడి నుంచి.
డెఫినిట్‌గా.
యాహ్!
కాకపోతే మనం కూడా అలాంటి అంటే మన ఇండియన్ మేడ్ కాటన్, ఖాదీ మన ఇండియన్ ఫ్యాబ్రిక్స్ వేసుకుంటే ఇంకా బావుంటుంది.
Yes.
ఈ సమ్మర్‌లో చాలా అందంగా కనిపిస్తాం.
Very true. Yeah! గో లూజ్‌గా చక్కగా కాటన్ ఆప్కో అని చాలా వచ్చాయి అప్పట్లో. ఇప్పుడు ఈ మధ్య కొంచెం అందరూ పాపం అంటే they are not exploring those options అనమాట.
ఎందుకు శిల్పారామంకెళ్తే ఎంత ఆప్షన్స్ దొరుకుతాయి.
ఆ!
Very true, very true.
Coming to this, మనం హెల్త్ గురించి, బ్యూటీ గురించి, డ్రెస్సింగ్ గురించి మాట్లాడుకున్నాము. అయితే హెయిర్, సో ఎండాకాలంలో మనం నూనె రాసుకోవడానికి ఇష్టపడం. ఆల్రెడీ చెమటతో చిరాగ్గా ఉంటుంది. చాలా మంది ఈ నూనె రాసుకోవడం ఇవన్నీ అవాయిడ్ చేసి పాపం హెయిర్ని అలా వదిలేసి ఉంచుతారు. దానివల్ల ఏంటంటే నెక్స్ట్ వచ్చే రైనీ సీజన్స్కి చాలా పాడైపోతుంది.
అవును అవును.
సో అలా కాకుండా సింపుల్గా ఎలా మేనేజ్ చేసుకోవచ్చు హెయిర్ని?
ఫస్ట్ థింగ్ ఏంటంటే హెయిర్ గ్రోత్కి ఎన్ని ఆయిల్స్ ఉన్నా, okay, I also make hair growth oils. కానీ the truth behind, అసలు నిజం ఏంటంటే అది 30%ఏ వర్క్ చేస్తుంది. 70% మీ ఇంటేకే మీ జుట్టుని బాగా ఉంచుతుంది అనమాట. మీరు ఏ ఫుడ్ తింటున్నారు, ఎంత బయోటిన్ ఉన్న ఫుడ్స్ తింటున్నారు, ఎంత హెల్దీ ఫుడ్ తింటున్నారు, దాన్ని బేస్ చేసుకొని మీ హెయిర్ ఉంటుంది. చాలామంది పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆయిల్ పెట్టుకోకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ జుట్టు సూపర్ బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట, సూపర్ సిల్కీగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, సో నూనె పెట్టుకోవాలి అంటే అఫ్కోర్స్ ఉండాలి ఆయిల్, మన హెయిర్కి అవసరమే ఆయిల్. ఎందుకంటే అది కొంచెం మన స్కాల్ప్ని చల్లబరుస్తుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే మన తలలో oil massages are very good. మన పాతకాలం నుంచి ఆయుర్వేద అప్పటి నుంచో 5000 ఇయర్స్ నుంచి body massage, oil massage, dry massage అంటే మామూలు నలుగు అనమాట. ఓకే, పౌడర్ మసాజెస్ అంటారు. Powder massage, oil massage, dry massages ఇట్లా ఉంటాయి. ఇవన్నీ మన పాత 5000 ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతూ వచ్చిన కాన్సెప్ట్స్ ఇవన్నీ. కాకపోతే మన హెయిర్కి కావాల్సిందల్లా మనకి వెరీ గుడ్ నరిష్మెంట్. ఆ నరిష్మెంట్ ఇంటేక్ వల్ల వస్తుంది. ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళకి నేను ఇచ్చే కొన్ని ఆప్షన్స్ ఏంటంటే కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి పాలని చక్కగా హెయిర్కి పెట్టుకుంటే ఫస్ట్ మీకు జిడ్డు అనిపించదు. ఒక హాఫ్ అన్ అవర్ కొబ్బరి పాలు, మీ ఇంట్లో రోజు కొబ్బరికాయ కొట్టే వాళ్ళు ఉంటారు మా లాంటి వాళ్ళు,
<laughs>
అలాగా ఉంటే that's one best option అనమాట. చక్కగా ఆ కొబ్బరి పాలు తీసేసి హెయిర్కి కాసేపు కొన్ని పాలు అలా తలకు పెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకోవడం ఒక ఆప్షన్. ఆయిల్ పెట్టుకోక్కర్లేదు. కొంతమందికి అబ్సెషన్ ఆయిల్ పెట్టుకొనే వెళ్ళాలి, కాకపోతే ఇంట్లో వాళ్ళు తిడతారు, ఆయిల్ పెట్టుకో ఆయిల్ పెట్టుకో అని ఒక ప్రెషర్ ఉంటుంది అనమాట మనకి.
అవును.
అట్లా ఉన్న వాళ్ళకి you don't have an option. లైట్గా ఉండే ఆయిల్ ఏదైనా పెట్టుకోండి. ఓకే, మరీ ఎక్కువ కొబ్బరి నూనె టూ మచ్గా కాకుండా కాస్త లైట్గా పెట్టుకొని వెళ్ళండి. లేదు అంటే ఇమీడియట్గా ఇట్లాంటి చిన్న చిన్న ఆప్షన్స్, ఒకటి కోకోనట్ మిల్క్ నేను చెప్పినట్టు, రెండు ఫ్లాక్సీడ్ జెల్, అందరికీ తెలిసిందే ఫ్లాక్సీడ్ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
అవును.
జస్ట్ ఫ్లాక్స్ సీడ్స్ వాటర్లో వేసి మరిగించగానే అది ఒక జెల్ లాగా ఫామ్ అవుతుంది. అది హెయిర్కి పెట్టుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే మీ జుట్టు చక్కగా స్మూత్గా సిల్కీగా అయిపోతుంది అనమాట. సో ఇవి లేదు, ఇవన్నీ లేదు మేము చెయ్యము, మా ఇంట్లో ఆయిలే పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆయిల్ ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే నైట్లో పెట్టుకొని మార్నింగ్ హెయిర్ వాష్ చేసుకొని Of course it's very సమ్మర్లో ఆయిల్ పెట్టుకొని వెళ్తే ఇలా కారుతూ ఉంటుంది, అదొక రకమైన ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది.
irritating.
దాని తర్వాత ఇంకా చెమట పట్టిన తర్వాత డాండ్రఫ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. సో అలాగా కొంచెం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పేరెంట్స్ కొంచెం రిలాక్సేషన్ ఇవ్వండి పిల్లలకి.
<chuckles>
<laughs> ఇచ్చేసి లేదో every alternate day hair wash చేసుకోవడము, అలాంటివి ఇవి జస్ట్ ఫ్యూ ఆప్షన్స్ అనమాట మనకి ఉండేది. Even butter milk is also very good for hair. Butter milk just plain butter milk, అది బటర్ మిల్క్ హెయిర్కి పెట్టుకోవడము. ఇంకొక వెరీ వెరీ గుడ్ ఆప్షన్ ఏంటంటే మన rosemary oil is one of the best options for hair అనమాట. కానీ రోజ్మెరీ ఆయిల్ని వేరే ఆయిల్స్లో కలిపి మనం హెయిర్కి పెట్టుకోవడం. లైక్ కోకోనట్ ఆయిల్ తీసుకుంటే few drops of rosemary oil అందులో వేసి దాన్ని హెయిర్ మసాజ్ చేసుకుంటే హెయిర్ చాలా స్ట్రాంగ్గా, స్మూత్గా, సిల్కీగా అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. This one of the very simple remedy, చాలా ఈజీగా అండ్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో.
హ్మ్.
చాలామంది డర్మటాలజిస్ట్ మన స్కిన్ కేర్ ఎవరైతే చేస్తారో వాళ్ళు టెస్ట్ చేసి మరి ఒక 6 మంత్స్ కంటిన్యూస్గా ఎవరైతే రోజ్మేరీ ఆయిల్ని డైలీ వాళ్ళ మసాజ్లో యూస్ చేశారో వాళ్ళకి హెయిర్ గ్రోత్. అది కాకుండా కొంతమంది ఏమంటారంటే, ఏమంటారు వీళ్ళని, ట్రైకాలజిస్ట్ అంటారు కదా హెయిర్ వాళ్ళని, వాళ్ళు వేరే వేరే చాలా ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు.
అవునవును.
వాళ్ళు ఇచ్చే సిరమ్స్ వాటికంటే కూడా rosemary oil mixed with coconut oil gave good results అనమాట.
హ్మ్.
So that is one of the best things as per the study. So అది కూడా చక్కగా ట్రై చేయవచ్చు ఎవరికైనా హెయిర్ గ్రోత్ అవ్వాలి, సమ్మర్లో ఈజీగా ఉండాలి అనుకుంటే కనుక. These are few options which we can follow for summer.
Oh! Nice.
Yeah.
So, చాలా మంచి హెల్త్, బ్యూటీ అన్నిటికి సంబంధించి ఆల్ ఓవర్ కవర్ చేసేసారు.
Yeah. <laughs>
మంచి ఇన్ఫర్మేషన్ అండ్ టిప్స్ ఇచ్చారు. Thank you so much అండి.
Thank you. Welcome మా. నమస్తే.